అందరికీ నమస్కారం. నేను మలికిపురం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. నా పేరు అడబాల వీర బ్రహ్మాజీరావు. నిన్న ఒక వీడియో చూశాను నేను. కేసినపల్లి సర్పంచ్ యనుమల వీర వెంకట సత్య నాగేంద్ర ప్రసాద్ గారు అనే నాగు గారు ఇచ్చినటువంటి వీడియోలో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని విధ్వంసకారుడు అన్న పదాన్ని ఉచ్చరించినందుకు మన తీవ్రంగా మేము ఖండిస్తూ ఆ పదాన్ని వెనక్కి తీసుకోవాలని మీకు హెచ్చరిస్తూ, మీ నాయకులు రాజకీయ విద్వాంసులు అని అభినందిస్తూ మీరు మాట్లాడినటువంటి మాటలను మేము సమాధానం చెప్పడానికి మేము ముందుకు వచ్చాను. మేము 5 సంవత్సరాల కాలంలో కాపు నేస్తం పేరు మీద మీ గ్రామంలో 220 మందికి మేము లబ్ధి చేకూర్చాం. 1,70,00,000 రూపాయలు మీ గ్రామంలో కేవలం కాపు కులస్తుల కుటుంబాలలోకి 1,70,00,000 సుమారుగా మీకు మీ గ్రామానికి అందజేసినటువంటి పరిస్థితిని మీకు తేటతెల్లం చేస్తున్నాం. అలాగే మలికిపురం మండలం మీద 18 కోట్ల రూపాయలు పైసలకు కేవలం కాపు నేస్తం పేరు మీద మన మలికిపురం మండలంలో 18 కోట్ల పైసలకు ప్రతి కాపు కుటుంబాల్లోకి మరి పేద కాపులందరికీ కూడా అందేలాగా మరి మా నాయకుడు తీసుకున్నటువంటి పరిస్థితిని మీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. ఈరోజు మీరే చెప్తున్నారు 1060 మంది కాపు కులస్తులు లోన్కి అప్లై చేసుకుంటే కేవలం 44 మందికి మాత్రమే ఇస్తున్నారని మీరు చెప్తున్నారు. మేము చేసింది అంత, కనీసం మీ గ్రామంలో చేసినంత కాపు కులస్తులకి అంతమంది కూడా మండలం మీదే మీరు చేయలేకపోతున్నారు. అలాంటి మీ నాయకుల్ని రాజకీయంగా చాలా ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా మీరు మాట్లాడుతూ మా నాయకుడిని తీవ్ర పదజాలంతో మీరు మాట్లాడారు. ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి నాగు గారు, మీ గ్రామం కేవలం మీ గ్రామం కోసమే మాట్లాడుతున్నాను. మీ గ్రామం కేసినపల్లి పంచాయతీకి అభివృద్ధి అయితే, సంక్షేమం అయితే 25 కోట్ల రూపాయలు 5 సంవత్సరాల్లో మీ గ్రామానికి ఇచ్చినటువంటి పరిస్థితులను నేను వివరిస్తున్నాను. కావాలంటే మీ పంచాయతీలో మేము ఇచ్చినటువంటి లిస్ట్ అవుట్ ఉంది. మా 5 సంవత్సరాల కాలంలో మీరు మీ ఎండిఓ గారిని అడిగి తీసుకోండి. మీరు ఈ 5 సంవత్సరాల కాలంలో విధ్వంసకారుడు అని మా నాయకుడిని అని రాజకీయ విధ్వంసులని మీ నాయకుడిని పొగిడారు కదా. ఆ విధ్వంస రాజకీయ విధ్వంసులను ఈ 5 సంవత్సరాల కాలంలో మీ గ్రామానికి 25 లక్షల రూపాయలు, 25 కోట్ల రూపాయలు అభివృద్ధి అయినా సంక్షేమమైన మీరు తీసుకొచ్చి నిరూపించి కాపు కులస్తుల్ని మీ గ్రామాన్ని ఉద్ధరించినప్పుడు మీరు ఆ మాట అంటే నేను సంతోషిస్తాను. కానీ మా నాయకుడిని అంత అభివృద్ధి చేసినటువంటి మా నాయకుడిని మీరు విమర్శించడానికి తగదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటున్నాను. మలికిపురం మండలం మీద 21 గ్రామం ఉందని మీరే చెప్తున్నారు. 21 గ్రామాల్లోని కూడా ప్రతి పంచాయతీకి సుమారుగా 500 కోట్ల రూపాయలు సంక్షేమం అభివృద్ధి కలిపి ఇచ్చినటువంటి పరిస్థితులు మీ ఎండిఓ గారిని అడిగి గత 5 సంవత్సరాల కాలంలో ప్రతి పంచాయతీకి 21 పంచాయతీకి ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనం వచ్చిందన్నది మీరు ఒక్కసారి తెలుసుకోమని ఈ సభాముఖంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. ఇలా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ పేదలను ఉద్ధరిస్తూ పేదల యొక్క కష్టసుఖాలు తెలుసుకుంటూ కరోనా అనే మహమ్మారిని ఎదుర్కొంటూ 2 సంవత్సరాల కరోనా కష్టకాలాన్ని ఎదుర్కొని ఈ రాష్ట్రంలో ఆ మా నాయకుడు ఇచ్చినటువంటి హామీ ఏ ఒక్క హామీ కూడా ఆపకుండా పునరుద్ధరిస్తూ ఈ 5 సంవత్సరాల కాలంలోని అభివృద్ధి ధ్యేయంగా సంక్షేమమే ఆయన ఉద్యమంగా పెట్టుకుని మరి ఈ యొక్క ప్రజలందరికీ కూడా అనేక రకాలైన సంక్షేమ ఫలాలు అందించినటువంటి ఆ మహనీయుణ్ణి మీరు విధ్వంసకారుడు అంటారా? తప్పు నాగు గారు, మీరు చాలా తప్పు చేస్తున్నారు. ఈ మాటను వెనక్కి తీసుకోవాల్సిందిగా ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్.